కిరణ్ గారు రండి చూద్దాం. అబ్బో చాలా ఉంది. ఏమండి, మేము Palnadu Pillodu అనే ఛానల్ నుంచి వచ్చాం. Palnadu Pillodu మన పల్నాడు జిల్లా కదా ఇది. పల్నాడు జిల్లా నుంచి వచ్చాం. కొన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు ఈ ఛానల్లో. ఇవన్నీ మీయేనా? ఇవి ఇవేగా?
హాయ్ హాయ్.
ఏంటి సార్? కిరణ్ గారు రండి, లోపల రండి, కూర్చోండి కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి, ఏం కాదు కూర్చోండి. మీ ఛానల్ వాళ్ళే రండి, ఏం కాదు రండి. రాంగ్ అవుతుంది సార్ కొంచెం కింద. ఓకే, అయితే ఏంటంటే మనకి బాబా ఇట్లా ఇక్కడ కూర్చోకూడదు బాగా ఛానల్లో, బాగా ఛానల్లో కూర్చుంటే బాగా అదిలే. మరి ఏంటంటే మేము ఇటు ఇటు రండి, ఇటు రండి, ఇక్కడ కూర్చోండి. మనకి ఏం జరుగుతుందంటే ఇక్కడ మన చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర దిష్టి తీసి కుంకుమ నీళ్లు అవన్నీ కుట్టాడు పారబోస్తున్నారు. గమనించారు ఎప్పుడన్నా? ఈ బూజులు కుంకాలు అవన్నీ కొట్టాడు కాదు.
ఆ రోడ్డు కాడ అట్లా.
అయితే విషయం ఏంటంటే సార్ కిరణ్ గారు ఓకేనా? ఓకే సార్. ఇట్లా ఏంటంటే ఇక్కడ మనం సార్ మనం ఇక్కడ నేను Palnadu Pillodu channel నుంచి వచ్చానండి. ఇక్కడ సంఘటనా స్థలంలోనే సంఘటనా స్థలానికి దగ్గరలో ఉన్నాను. మనకి మన మీ పేరు సార్? మీ పేరు?
దేనికి మా పేరు ఎందుకు?
పేరు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. మామూలుగా సంఘటన మనం ఏరియా గురించి మాట్లాడతాం అంతే. ఏరియా గురించి అసలు ఏంటి, ఇక్కడ ఎంత ఉంది వాల్యూ, ఎంత ఉంది ఈ స్థలం, ఎంత వాల్యూ అని చెప్తాం అంతే, అంతకుని ఏం లేదు.
స్థలాలు అంటే మాకేం తెలుసు?
మీ గురించి మేము ఛానల్లో చెప్తాంలే. మీ పేరు చెప్పండి. పేరు పేరు ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు ఏమైందని?
నా పేరు వెంకటేశ్వర. ఎందుకు భయ? పేరంటే చెబుతున్నా.
పేరు చెప్పండి, ఇబ్బంది. ఎక్కడ ఏ పేట మీది?
మాది బరం
బారంపేట. మీ పేరు? వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు.
వెంకటేశ్వర.
వెంకటేశ్వర సార్, ఇక్కడ మన సంఘటనా స్థలంలో ఉన్నాము. సంఘటనా స్థలానికి ఒక 10 సెట్లు దూరంలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మన వెంకటేశ్వర రెడ్డి గారితో మనం మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ వచ్చేసి సంఘటనా స్థలానికి దగ్గరగా ఉన్నాం. సంఘటనా స్థలం ఎందుకంటే అక్కడ సంఘటనా స్థలం కూడా మన వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారంట, ఉన్నారు, దగ్గరలో ఉన్నారు. అయితే బరంపేటలో ఉంటారు. ఏదైనా కానీ మనం బరంపేట నుంచి దగ్గరగా ఇక్కడ అంటే మేపుకుంటా వస్తూ ఉంటున్నారు. సరే సార్, వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ సరే పెట్టుకోండి, పట్టుకోండి సార్, పట్టుకోండి, ఇంకా పట్టుకోండి, పట్టుకోండి, మైకి దగ్గర పెట్టుకోండి.
మైక్ కొంచెం ఏది పప్పు గుత్తి పట్టుకున్నారు. మైక్ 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 ఇది పప్పు గుత్తి కాదు ఇది. అయితే సంఘటన సార్ కొంచెం పైకి రండి సార్, దగ్గర రండి, ఏం కాదు. అయితే ఏం జరుగుతుంది సార్, ఇక్కడ మన ఆ చెట్టు దగ్గర 3 రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది. 3 రోజుల క్రితం యాక్సిడెంట్. స్కూల్ బస్సులు తిరుగుతూ ఉంటాయి ఇటు.
మొదలా
ఇక్కడ కాలేజీ ఉంది కదా, అక్కడ
మా ఇటు పోతండి గేదెలు, ఇటు పోము.
మిమ్మల్ని ఏం అడగట్లా నేను.
ఆహా, గేదెలు మనమేంటే ఇటు మా ఇటు పోతుంటాయి.
సరే ఇటు పోతాయి అంట సార్, అది కాదు.
మా ఇటు నుంచి ఇటు పోయేది.
సరే, అది అలాంటి వెహికల్ ఉంది కదా, అలాంటి వెహికల్ అక్కడ వచ్చేసి అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఒక స్కూల్ పిల్లగాడు చనిపోయాడు, స్పాట్ డెడ్ చనిపోయాడు. లొక్కులేరు పోతుంటే అది వెనక అది వచ్చి కొట్టిందంట, మనిషి చనిపోయాడు. చనిపోయిన సంఘటన దగ్గరకు మనం ఉన్నాం కాబట్టి మీరేమన్నా తెలుసా మీకు?
మాకేం తెలియదు,
చెబితే వాళ్ళకి మన కుటుంబాన్ని కాపాడడంలో అవుతాము, వాళ్ళకి వస్తా అమౌంట్ కూడా.
మనకే. మా గేదెలు ఇటు నుంచి ఇటు వచ్చి ఇటు పోతాయి, ఇటు కూడా పోవు,
ఇటు ఇటు వెళ్తున్నాయి గది వెనక్కి, ఇటు తిరిగి ఇటు తిరిగి అటు అటు పోతాయా?
ఇటే పోయేది అని ఆడికి అటు పోవు, అటు వచ్చాయి, అటు అటు వాళ్ళు ఉంటారు.
యాక్సిడెంట్ అయ్యాక అసలు యాక్సిడెంట్కి వెళ్ళి అసలు మీరు వారు
ఆహా, మా ఏ కాడికి ఇటు ఈ రోడ్డుకి ఇటు పోతాయి,
యాక్సిడెంట్ దగ్గరికి మీరు అసలు వెళ్ళరు,
మా ఇటు పోయేది.
యాక్సిడెంట్కి మీకు అసలు సంబంధం లేదు. సరే, ఒక చిన్న విషయం మాట్లాడదా?
అల్లది గారు ఉంటారు బెరగోళ్ళు, మా ఈ రోడ్డు కానీ ఇటే ఉండేది.
అటే కదా యాక్సిడెంట్ జరిగింది అక్కడ. మీరు ఇప్పుడు పెద్ద మోత వస్తుంది కదా, పెద్ద భయంకరమైన మోత వస్తుంది కదా, మీకు వినపడలేదా?
వాళ్ళు ఏంటంటే ఇటు పోతారు. ఎప్పుడు 3 రోజుల క్రితం నిన్న ఇయ్యాలి వస్తుంది.
3 రోజుల క్రితం ఇదే టైంలో మీరు ఆ రోజు లేరా?
ఆహా, మా వాళ్ళు వస్తున్నారు.
సరే చెప్పండి, ఏం కాదు. మీరు ఛానల్లో మీరు మీ ఇంటికి రారు, ఎవరు రారు, ఏం రాదు మీకు.
వచ్చిన మాకేముందండి, వచ్చి మాకు ఇబ్బంది ఏముంది?
సరే సార్, ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారి వెంకటేశ్వర సార్ కొంచెం ముందుకు రండి.
మనం ఏంటంటే పనులకి పొలం పని చేసుకునే వాళ్ళం కాదు, లేడీస్ వస్తారు.
వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర మనం ఉన్నాం సార్. ఏంటంటే సంఘటనా స్థలంలో జరిగిన టయానికి జరిగిన సందర్భానికి నేను ఇక్కడ గేదెలు మేపుకుంటాను, ఎక్కడే ఉన్నానండి. అక్కడ పెద్ద శబ్దం వచ్చింది, అక్కడ యాక్సిడెంట్ అయిందండి సార్. సరాసరి నేను అక్కడికి వెళ్ళాను, నేను ప్రత్యక్షంగా చూశానని చెప్పేసి వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు.
ఎవరు నేను చూడలేదండి అసలు, మేము రాను కూడా రాలా. మొన్న నేను చూసినా చూడకుండా మనం ఏంది, మా బెరగోళ్ళే ఇటు పోయేది, మనకేం తెలుసుద్ది?
చూశానని చెప్తున్నాను సార్. ఇప్పుడు సంఘటన దగ్గరే ఉన్నాను ఇప్పుడే చెప్తున్నారు కదా
ఏడు దగ్గర నేను నువ్వు చెప్పమంటే నేను చూస్తాను.
మీరు.
మా ఇటు అంటే పోయేది గేదెలు, ఇటు మేము పోయేది, మాది ఇటు అటు.
ఇటు ఇప్పుడు ఇటు వెళ్తారు. అసలు మీరు ఆ సంఘటన స్థలానికి అసలు ఆ చెట్టుకి అసలు మీరు వెళ్ళరా?
మా అసలు ఇటు బావు
అక్కడ వచ్చేసి మంత్రించిన కాయలు ఇవన్నీ ఉన్నాయి, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుంది, ఇది మూడో యాక్సిడెంట్ అని చెప్పేసి.
కాకపోతే మేము మేత మోపులు ఒక్కో మాలేదని ఇటు పోతాం.
అంతకుముందు ఇట్లా బరిగెడ్లు కాసుకుని సరే అయితే ఇక్కడ నాకు తెలిసినా కూడా నేను చెప్పను అనే విధంగా నేను వెంకటేశ్వర రెడ్డి గారు అంటే మాకు సంబంధం లేదంటే మేము ఇక్కడ బరిగెడ్లు
నువ్వు రాంగ్ మాట్లాడితే ఏందండి, మాకు తెలిసినాక నేను నీతో తెలిసినా అని చెప్తున్నానా? మాది హౌస్ చూద్దు ఎటు, మా బెరగోలు పోయేది ఎటు, ఇటు మాకు పని లేదు.
అదే సార్ ఇప్పుడు సరే అదే
అది ఆడుండారు బెరగో వాళ్ళు, అటుండారు బెరగోళ్ళు వాళ్ళు, అది ఆడే కాస్తున్నారు, ఆడికి పో.
సరే సరే సార్, ఇప్పుడు ఏంటంటే నేను తెలిసినా కూడా చూసినా కూడా మేము ఎక్కడున్నా కూడా నేను ఆ రోజు యాక్సిడెంట్ టైంలో నేను ఉన్నాను, ఉన్నా కూడా నాకు సంబంధం లేదు, నేను అసలు చెప్పను.
అడుగు.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, ఇక్కడ బరంపేటలో ఉంటానని.
ఆయన అసలు రాగు మాట్లాడితే నువ్వు అసలు నువ్వు చెప్పేది మీడియానా ఏదో అసలు?
మీడియా సార్, మీడియా
మరి మేము పొలం పని చేసుకునే వాళ్ళు అంటే లేడీస్ బెరగోళ్ళకి వస్తారు.
అంటే దగ్గరగా ఉంటుంది,
ఇటు కాదు, ఇటు అంటే మా బెరగోళ్ళు పోయేది ఇటు అని నేను చెబుతున్నా కదా, నువ్వు వాళ్ళకి ఏది?
అది హైవే కదా, మీకు వినపడుద్ది కదా అని, ఇప్పుడు వినపడుద్ది కదా.
నేను అసలు రావండి, మేము బెరగోళ్ళకి లేడీస్ వస్తుంటారు, ఇటు వచ్చి అటు వాళ్ళు తోలుకొని పోతారు.
మీ ఆ రోజు ఎవరు వచ్చారు
మా ఆవిడ వచ్చింది.
మరి? ఆవిడ మరి చెప్తారా ఏమన్నా సాక్షి?
ఏమో మరి ఇటు వచ్చేవాళ్ళు ఇటు పోయే వాళ్ళు ఉంటారు కండి, వాళ్ళని అడగండి.
వాళ్ళని అడుగుతాము, మేము అడుగుతాము, మేము
మరి వాళ్ళు మా అసలు ఇటు పని లేదు, మా ఇటు పోయేది మా ఆవిడ
అందరూ విచారిస్తాము. అది మనకు తెలిసి ఉంటే మీరు చెప్పకుండా ఉంటే అది ఒక అరే తెలిసినా కూడా నేను
తెలిస్తే ఎందుకు చెప్పు. అసలు నువ్వు రాంగ్ మాట్లాడితే తెలిసినంటే నీకు తెలుసు, మాకే మా గేదెలు పోయేది ఇటు, వాళ్ళేంటే ఆ రోడ్డు కాంచి అవతలే నేను మేపేది, ఇటు ఏరే వాళ్ళ
ఆ గేదెలు ఇటు వెళ్ళిపోతే
అంగా అవతల ఉండారు ఆ చెట్లలో, వాళ్ళని పోయి అడుగు చెబుతారు.
ఆ చెట్లలో ఉన్నారంటారు చూసిన వాళ్ళు, మీకు తెలియదు అంటారు.
అటు వచ్చేవాళ్ళు అటు. ఆహా, మాదేదంటే ఆ నుంచి అటే.
మరి ఇందాక మరి నాకు తెలిసినా కూడా నేను చెప్పను అనేది విధంగా ఎట్లా అన్నారు?
నేను తెలిసినా కానీ చెప్పను నేను ఎందుకని
ఇప్పుడు మేము దగ్గరగా ఉంటాం ఇటు రూట్కి, అటు ఆ సంఘటన స్థలం ఆ చెట్టు ఉందండి, చెట్టు దగ్గర జరిగింది కదా, జరిగిన తర్వాత కూడా
ఎటు మాకు అసలు పని లేదండి అటు. ఆహా, ఏం చెబుతూ నేనేం చెప్పాను, నేనేం చెప్పేది ఏం లేదు.
ఇప్పుడు చెప్పండి మరి మైకులో. సార్ నేను కాదు సార్ చెప్పండి, ఏమైంది? పట్టుకోండి, చేత పట్టుకోండి, మైక్ పట్టుకోండి.
పట్టుకోవటం ఎందుకు? నువ్వు అంతా రాంగ్ గా మాట్లాడుతుంటే నువ్వేడ సోటు నీకు తెలుసుగా, మొన్న వచ్చినారు కంటే నేనేం మాట్లాడాను?
అదే సార్, అదే విషయం మన కెమెరాకి.
అసలు నువ్వు మాట్లాడే విధానమే సరిగా లేదండి. ఇప్పుడు నువ్వు ఉండు, మేము రావట్లేదండి అని చెప్పా, నువ్వేడ సంఘటన స్థలంలో ఏం తెలుసు అంట.
మీరు ఫస్ట్ మేము ఇక్కడికి రాగానే మీరు ఎందుకు భయపడ్డారు?
ఎవరు
మేము అక్కడ దిగి మేము ఇక్కడ రాగానే మీరు భయపడ్డారు, భయపడి ఏదో వస్తున్నారు ఏందనుకున్నారు కదా.
మాకు భయం ఎందుకు? ఎవరు
మీరు కెమెరా వస్తుంది, మీడియా వాళ్ళ వల్ల మేము వస్తూ ఉంటాం.
అయితే అయింది,
ఇప్పుడు ఏంటి ఎందుకు కొంచెం ఏదో భయభ్రాంతులుగా ఉన్నారు, ఎందుకని భయభ్రాంతులు ఏమైంది?
మాకెందుకు భయభ్రాంతులు?
అదే ఆ విషయం ఏంటంటే మేము ఇక్కడ లేమండి, మేము ఇక్కడ 2 రోజుల క్రితం లేరని చెప్పండి మైక్లో, మామూలుగా మైక్లో చెప్పండి.
హలో,
రండి, Palnadu Pillodu ఛానల్, Palnadu Pillodu.
ఏమున్నాయి మాకు తెలవదు, మాకు తెలవదులే, నాకే తెలవదండి.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఏం కాదు, ఇదిగో విషయం. సరే సార్, ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నారండి, ఇక్కడ సంఘటన స్థలంలో ఉన్నారు. కనీసం ఆ రోజు జరిగిన సంఘటన మరి తెలుసో తెలియదు, తెలుసని కూడా చెప్పి కూడా నాకు తెలియదు అంటున్నారు. మరి సంఘటన చూసుకుందాం సార్. ఇక్కడ బరంపేటలో ఉంటారు సార్. వెంకటేశ్వర రెడ్డి గారు ఒక మాట, చిన్న విషయం
నేనే మాట్లాడను.
ఏమండి? ఏం లేదు, స్టేషన్ కాడికి వెళ్ళినా 2 మాటలు చెప్తే సరిపోద్ది కదా.
పొలం పనులు చేసుకున్న
2 మాటలు చెప్తే వాళ్ళ జీవితం బాగుపడుద్ది కదా.
ఏమో తెలవకుండా
అటు వెళ్తాము, ఎందుకంటే ఒక చిన్న పిల్లాడి భవిష్యత్తు కదా, అందుకోసం
ఏ పిల్లగాడు మాకు తెలవకుండా మనం ఏం చెబుతాం?
రెండు ముక్కలు మాట్లాడితే వాళ్ళ జీవితం ఏదన్నా.
తెలవదు కదా.
ఎందుకంటే మేము ఇవన్నీ కవర్ చేసేది
వాడి ఆడించి అడ్డంటే పోయేది గేదెలు.
వాళ్ళ కుటుంబానికి ఏదన్నా మనం చేద్దామని, వాళ్ళ కుటుంబానికి ఏదన్నా చేద్దామని మా వంతు
ఒకసారి పోయి చెప్పు.
పల్నాడు పిల్లోడి ఛానల్ నుంచి ఏదైనా చేస్తాం సార్. మీరు ఏదన్నా తెలిసి ఉంటే చెప్పండి సార్. వెంకటేశ్వర రెడ్డి గారు, మీ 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 మాట మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు.
మాకు తెలవదు కదండి, తెలిస్తే మాకేం చెప్పలేదు.
ఒక మానవత్వంగా ఆలోచించండి.
మానవత్వం కండి, మనకు తెలవదుగా.
మరి ఆ విషయమే మనకు తెలియదండి. ఇక్కడ చెప్పండి, యాడ చెప్పకుండా వెళ్తున్నారు, చెప్పుకుండా వెళ్తేనేమో కెమెరాలో మీకు తెలుసని ఉంటా అనుకుంటారు కదా. మేము మళ్ళీ అది స్టేషన్లో ఇవ్వాలి కదా ఈ వీడియో. సరే సార్, రేపు వస్తాం, రేపు కలుస్తాం sir. Okay, thank you, thank you sir. Kiran గారు, మనం ఇక్కడ సంఘటనా స్థలంలో వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వారు మన ఆమ్ న్యామ్ యామ్ అన్నారు. ఆమ్ యామ్ అన్న అన్నా కూడా మనం అతని నుంచి బరిగెలు దొరికి వెళ్ళిపోతున్నారు. Okay, thank you.